జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చెల్లెలు వైఎస్ షర్మిల గారికి మధ్య ఆస్తుల వివాదం బయటపడి కొన్ని నెలలుగా నడుస్తుంది. కొన్ని నెలలుగా వార్తల్లో అయితే నలుగుతుంది బాగా గట్టిగానే. మెయిన్గా చెప్పాలంటే సరస్వతి పవర్ ఇండస్ట్రీస్లో తన తల్లికి గిఫ్ట్ డీడ్ కింద రాసిచ్చినటువంటి షేర్లు అడ్డదారుల్లో వారు విక్రయిస్తున్నందువల్ల వాటిని తనకు తిరిగి ఇప్పించాలని చెప్పేసి కోరుతూ జగన్మోహన్ రెడ్డి గారు ట్రిబ్యునల్ని ఆశ్రయించినప్పటి నుంచి ఆ వివాదం చాలా ముదిరిపోయింది. సరస్వతి పవర్కి సంబంధించినటువంటి ఆస్తులు, వాటికి సంబంధించి వ్యవహారాలన్నీ కూడా వార్తలు వస్తున్నాయి. మొత్తానికి సరస్వతి పవర్ ఇండస్ట్రీ కోసం మాచర్ల ప్రాంతంలో దాదాపు 1200 ఎకరాలకు పైగా భూములను సేకరించినట్లు వార్తలు కూడా వచ్చాయి. పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారిగా మొన్న రంగంలోకి దిగాడు. ఆ భూముల కొనుగోళ్ల వ్యవహారం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న పీరియడ్లో సాగింది కాబట్టి ఆ కొనుగోళ్ల నిండా కూడా అక్రమాలే ఉంటాయని చెప్పేసి ఆయనకు ఎవరో బాగా నూరి ఎక్కించారు. ఆ టైంలో బెదిరించి ప్రలోభాలు పెట్టి అసైన్డ్ భూములను అడ్డదారుల్లో సొంతం చేసుకున్నారని చెప్పేసి పవన్ కళ్యాణ్కి బాగా ఎక్కించడం వల్ల ఆయన కూడా చేసుకొని ఉంటాడని చెప్పేసి ఈ దఫాలోనే జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టించాలి అని చెప్పేసి అనుకొని ఆశపడ్డాడు. అత్యుత్సాహానికి కూడా పోయాడు. ఎగబడి ఆ ప్రాంత విజిట్ కూడా వెళ్ళాడు. ఆ ప్రాంతంలో జగన్మోహన్ గారు సరస్వతి భూములకు సంబంధించి ఆ ఇండస్ట్రీకి సంబంధించి భూములు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ విజిటింగ్ కూడా వెళ్ళాడు. సరస్వతి భూముల గురించి పదే పదే మాట్లాడాడు. రెవెన్యూ అధికారులను పురమాయించి ప్రత్యేకంగా సర్వేలు కూడా చేయించాడు. అన్నీ పట్టా భూములే అని తేల్చినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు ప్రశాంతంగా లేడు. అసలు శాంతించడంలో ఆయన తన పర్యటనలో ఆయన మాట్లాడుతూ ఆ టైంలో ఇక్కడ ప్రజలను రైతులను బెదిరించి భూములు లాక్కున్నారు, వారికి న్యాయం చేస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మాట్లాడాడు. ఏ రైతులైనా సరే తమ భూములను ఎవరైనా లాక్కుంటే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి గగ్గోలు పెడతారు. మా భూముల్ని పలానా వాళ్ళు లాక్కున్నారు, బెదిరించారు, బెదిరించి లాక్కున్నారని చెప్పేసి రైతులు వెళ్ళి కంప్లైంట్ చేస్తే అప్పుడు ఎవరైనా సరే రియాక్ట్ అవుతారు. ఇక్కడ తమాషా ఏమంటే రైతులు ఎవరు కూడా మమ్మల్ని బెదిరించి జగన్మోహన్ రెడ్డి గారు భూములు లాక్కున్నారని చెప్పేసి ఎవరు కూడా కంప్లైంట్ ఇవ్వలే, ఒక్కరు కూడా వచ్చి మాట్లాడలే. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఈయనే వాళ్ళ తరపున ఒత్తాసు తీసుకొని రైతుల్ని బెదిరించి భూములు లాక్కున్నారు, వాళ్ళకంతా కూడా న్యాయం చేస్తానని చెప్పేసి మాట్లాడడం జరిగింది.
అలాగే దాదాపు 400 ఎకరాల అటవీ భూములను అక్రమంగా రెవెన్యూ భూములుగా రికార్డులు మార్చేసి కాజేశారు, తనకు రైతులు చెబుతున్నారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో గట్టిగానే ఆరోపణలు కూడా చేశాడు. నిజానికి ప్రభుత్వంలో డిప్యూటీ ముఖ్యమంత్రి స్థానంలో, డిప్యూటీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి నాయకుడు అటవీ భూములను రెవెన్యూ భూములుగా అడ్డదారిలో మార్చడం జరిగి ఉంటే దానికి సంబంధించినటువంటి రికార్డును శోధింపజేసి ఎప్పుడు ఏం జరిగిందో సాధికారికంగా మాట్లాడకుండా రైతులు చెప్పారని చెప్పేసి మాట్లాడడం చాలా కామెడీగా మారిపోయింది. ఎవరికైనా సరే వింటే కూడా కామెడీ అనుకుంటారు. అయితే ఇంతకాలం తర్వాత మొత్తం సరస్వతి పవర్కి చెందినటువంటి దాదాపు 1200 ఎకరాలకు పైబడిన భూములో కేవలం 17 ఎకరాలు మాత్రం అసైన్డ్ భూములు ఉన్నట్లుగా కూటమి ప్రభుత్వం గుర్తించింది. ఇప్పుడు వాటిని వెనక్కి తీసుకుంటున్నట్లుగా తాజాగా ఉత్తర్వులు కూడా ఇచ్చేశారు. అది ఇంకొక సంగతి. అది కూడా మాచవరం మండలం వేమవరంలో 13.8 ఎకరాలంట, పిన్నెల్లిలో 3.89 ఎకరాల అసైన్డ్ భూముల్ని కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. వెనక్కి కూడా తీసేసుకున్నారు. అయితే ఇక్కడ పాయింట్ ఏమంటే, ఏదైతే కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చిందో ఈ ఉత్తర్వులతో జగన్మోహన్ రెడ్డి గారు పేదల నుంచి కాజేశారని, అటవీ భూములు ఉన్నాయని చెప్పేసి చేసే ఆరోపణలన్నీ కూడా అసత్యాలని తేలిపోయినట్టే కదా, తేలిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు తన పరిశ్రమ కోసం పక్కాగా పట్టా భూములు మాత్రమే కొన్నట్లుగా ప్రభుత్వమే ధృవీకరించి మరీ ఇచ్చింది. కూటమి ప్రభుత్వం, గత ప్రభుత్వాలు కాదు, ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఇదే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తన సరస్వతి ఇండస్ట్రీకి సంబంధించి ఆ పరిశ్రమ కోసం పక్కాగా పట్టా భూములే మాత్రమే కొన్నట్టుగా ఈ కూటమి ప్రభుత్వం ధృవీకరించినట్లు వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. ధృవీకరించినట్లు అయిపోయింది అంతే. ఇప్పుడు దాని మీద ఇంక ఎవరు ఏం మాట్లాడడానికి లేదు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చిన తర్వాత కూడా వీళ్ళు మాట్లాడడానికి సోర్స్ లేకుండా పోయింది, నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది పక్కాగా ప్లాన్గా ఏదైతే రైతుల దగ్గర నుంచి భూమి కొనుగోలు చేశాడో అప్పటికే ఉన్న రేటు కన్నా ఇంకా ఎక్కువే ఇచ్చి రైతులందరినీ కూడా సంతృప్తి పరిచి ఆ భూములు కొనడం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 అదే చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా సరే ఇరికించాలా, ఏదో ఒకటి చేయాలా, ఇబ్బంది పెట్టించాలని చెప్పేసి ప్రయత్నంలో భాగంగా గత 6 నెలల్లో ఏదేదో చేశారు. కానీ ఈ ఒకటి కూడా సఫలీకృతం కాలే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ కూడా ప్రాపర్ ఎవిడెన్స్తో ప్రాపర్ కొనడం కూడా జరిగింది. పాపం కూటమి ప్రభుత్వం ఎన్నో ఆశలు పెట్టుకుంది. ఎస్పెషల్ చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఈసారి పెట్టేద్దాం లోపల, ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బందులు పాలు చేసేద్దాం, మొత్తం బిజినెస్ మొత్తం కూడా కొల్లాప్స్ చేపిద్దామని చెప్పేసి ప్లాన్ చేశారు. కానీ ఏవి కూడా కుదరలే. లాస్ట్కి వీళ్ళే దానికి క్లియరెన్స్ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది. భలే కామెడీగా ఉంది. పాపం పవన్ కళ్యాణ్ గారు అత్యుత్సాహం చూపించాడు, కానీ లాస్ట్కి వాళ్ళే క్లియరెన్స్ ఇవ్వాల్సిన నెసెసరీ కూడా ఏర్పడిపోయింది.